Hi friends, welcome to my channel Dasari vlogs. ఎవరైతే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో మన వీడియోస్ నచ్చితే కనుక మీరు లైక్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
అలవాట్లను మార్చుకుంటే.
అయితే ఈరోజు మార్నింగ్ అయితే ఇదిగోండి యోగా క్లాసులు అన్నీ అయిపోయినాక బ్రేక్ఫాస్ట్ అయితే ఇది డైట్ లేని వాళ్ళకి బ్రేక్ఫాస్టు, డైట్ ఉన్న వాళ్ళకైతే ఇలా ఫ్రూట్సేనండి. ఇలా ఫ్రూట్స్ 2-3 రకాల అలా ఫ్రూట్స్ ఇస్తారు. అయితే బ్రేక్ఫాస్ట్ అయిపోయినాక ప్రతిరోజు 7:30 నుంచి 7 గంటల నుంచి విశాల మేడం గారి క్లాస్ ఉంటుందండి, మంచి మాట ప్రోగ్రాం. అదైతే మన ఆరోగ్యం గురించి రోజుకో టాపిక్ అనమాట. చాలా మంచి విషయాలు చెప్తారు. నేనైతే ప్రతిరోజు విశాల మేడం గారి క్లాస్కి అయితే అటెండ్ అవుతాను. మనం ఒకవేళ మనం వెళ్ళలేకపోతే మన రూమ్లో స్పీకర్ ఉంటుందండి, మన రూమ్లో కూడా వినిపిస్తుంది అనమాట. అయితే ఇదిగోండి ఇక్కడ కొటేషన్స్ ఉంటాయని చెప్పాను కదా, నేను ఈరోజేమో బియ్యం రహస్యం, వైట్ రైస్ మంచిదా ముడి బియ్యం మంచిదా అనేది ఇది తీసానండి ఈరోజు. ఇదిగోండి ముడి బియ్యమే బెస్ట్, వైట్ రైస్ వేస్ట్ అనేది అదైతే కొటేషన్లో ఉంది. అయితే నేను ఈరోజు థైరాయిడ్, షుగర్ అన్ని బ్లడ్ టెస్ట్లు ఇచ్చాను, అవి రేపిస్తారు. అది ఆ రిపోర్ట్ ఎలా వచ్చిందో రేపు నేను మీతో షేర్ చేసుకుంటాను. అయితే కొన్ని టెస్ట్లు మనం ఇలా పే చేసి చేసుకోవాలండి, బయట నుంచి వస్తారు. ఈరోజు లంచ్ అయితే ఇది. ఇదిగోండి గోంగూర పచ్చడి, 2 పుల్కాలు, పెరుగు, టమాటా సూప్ రోజు ఉంటుంది, ఇంకా సొరకాయ టమాటా ఫ్రై లాగా ఇలా కూరలు ఇస్తారు. ఇంకా డైట్లో ఉన్న వాళ్ళకైతే ఇలా ఫ్రూట్స్ అండి. ఒక్కో రోజు ఇలా కొన్ని కొన్ని ఫ్రూట్స్ ఉంటాయి. ఈరోజేమో ఇవి ఇచ్చారు. ఇదిగోండి మనకి ఈరోజు లంచ్లో ఏం పెట్టారో, అందులో ఏమేం క్వాంటిటీ ఉన్నాయో అవన్నీ మనకి ఇక్కడ డిస్ప్లేలో చూపిస్తారనమాట, ఏ కర్రీలో ఎంతెంత ఉన్నాయనేది. ఇదిగోండి 10/10/22న మధ్యాహ్నం భోజనం మంతెన ఆశ్రమంలో ఈరోజు. ఇదిగోండి లంచ్కి అయితే ఇంకా చాలామంది ఉండేవాళ్ళు, కొంతమంది అయితే ఫాస్టింగ్లో ఉన్నారండి, కొంతమంది జ్యూస్ ఫాస్టింగ్, అలా ఇలా ఫ్రూట్స్ ఫాస్టింగ్ ఇలా కొంతమంది ఉంటారు. అందుకనే లంచ్లో చాలా తక్కువ మందే కనిపిస్తారు.
డిన్నర్ అయితే ఎక్కువ మందే ఉంటారు. అయితే ఈరోజు నన్ను ఇక్కడ చిన్న క్లిప్పింగ్ తీశారండి. అయితే ఇదిగోండి ఇక్కడ ఫీడ్బ్యాక్ చెప్పమన్నారు. అందుకే మంతెన అఫీషియల్ నుంచి వాళ్ళ యూట్యూబ్ ఛానల్ వాళ్ళు వచ్చి నన్ను అయితే చిన్న క్లిప్పింగ్ అయితే తీశారు. ఇక్కడ మనకి హెల్త్ ఎలా ఉంది, మనకి ఇక్కడికి వచ్చినాక ఏం బెనిఫిట్స్ ఎలా ఉందనేది మనల్ని చెప్పమంటారు. నేను అదే చెప్పానండి. అది వాళ్ళే వీడియో తీశారనమాట. తర్వాత వాళ్ళ ఛానల్లో ప్లే చేస్తారు. చిన్న క్లిప్పింగ్స్ లాగా వస్తాయి. ఇలా చాలామంది వచ్చి చాలామంది చెప్తారండి, మనకి ఇక్కడికి వచ్చిన హెల్త్ ఎలా ఉంది, షుగర్ ఎలా ఉంది, బీపీ ఎలా ఉంది, ఇలాంటివన్నీ గురించి మన ఫీడ్బ్యాక్ గురించి అడుగుతారు. అదైతే నన్ను ఈరోజు చిన్న క్లిప్పింగ్ అయితే తీశారు. వాళ్ళు తీసిన దాన్ని మళ్ళీ చిన్న క్లిప్పింగ్ తీసుకున్నామండి. అయితే ఇంక ఇదంతా మధ్యాహ్నం 2 గంటలకి. తర్వాత ఏమో ఇంకా ఇలా చెరుకు రసం, కొబ్బరి నీళ్ళు ఉంటాయండి. ఎవరికి ఏది మనకు సెట్ అవుద్దో చూసుకొని అది మనం తాగొచ్చు. అయితే ఇంకా ఈవినింగ్ నుంచి అయితే రోజు ఈ ప్లేస్ మీకు చూపిస్తున్నానని అనుకోకండి, చాలా బాగుంటుందండి ఇక్కడ. ఒక ఆరోగ్యానికే కాదు, నేను కూడా ఈరోజు ఫీడ్బ్యాక్ కూడా అదే చెప్పాను అనమాట. ఒక ఆరోగ్యమే కాదు, మనకి ఆ క్లైమేట్ అదంతా దాన్ని బట్టే మనసు అయితే చాలా ప్రశాంతంగా ఉంటుందండి. ఈ టెన్షన్స్ అన్నీ పోతాయి అన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. అక్కడికి వస్తేనే మనకి అర్థం అవుతుంది అనమాట. షుగర్ ఉన్నా, థైరాయిడ్ ఉన్నా, ఎవరికైతే షుగరు, థైరాయిడ్, బీపీ అలాంటివి ఉన్నాయో అవి చిన్నవి అనుకోకండి. అవి మనం తొందరగా క్యూర్ చేసుకుంటేనే మంచిది. నాకు ఇక్కడికి వచ్చినాకైతే షుగర్ కానీ థైరాయిడ్ కానీ అన్నీ నార్మల్లోనే ఉన్నాయి. ఆ టెస్ట్లు అయితే మీకు రేపు నేను మీతో షేర్ చేసుకుంటాను. ఇదిగోండి ఈవినింగ్ అయితే ఇలా గిన్నె కోడలు కృష్ణానది పక్కనే అనమాట. ఇది చాలా బాగుంటుంది. చాలాసార్లు మీకు చూపించాను. ఆ నది పక్కన ఒక వేప చెట్టుకి ఇలా ఉయ్యాలు ఉంటాయండి, కరెక్ట్గా నది పక్కనే. అసలు అక్కడ క్లైమేట్ అయితే అసలు ఒక్కసారి వెళ్తే మేము రోజు అక్కడికే వెళ్తామండి. చాలామంది ఫ్రెండ్స్ వస్తారు. ఇలా వచ్చిన వాళ్ళే మనకు ఫ్రెండ్స్ అవుతారనమాట. ఇంకా మేము ఒక గ్రూప్లో ఉండి అందరం ఈవినింగ్ అయ్యేసరికి అక్కడికి వెళ్ళిపోతాము. ఇదిగోండి ఈరోజు సాయంత్రం అయితే ఇక్కడ వంటల క్లాస్ జరుగుతుంది ప్రతిరోజు. ఉమా మేడం గారని నూనెలు ఉప్పులు ఏమి మసాలాలు లేకుండా ఆరోగ్యకరమైన వంటలు చూపిస్తారు మనకి. ఆరోగ్యంగా ఇంట్లో ఎలా చేసుకోవాలి అని చూపిస్తారండి. ఇంకా లేడీసే కానీ జెంట్స్ చాలామంది వస్తారు, అందరూ అటెండ్ అవుతారు. రోజు 5 to 6 ఈ క్లాస్ ఉంటుంది ఉమా మేడం గారిది. క్లాస్ అంతా అయిపోయినాక వాళ్ళు ఆవిడ ఏం చేసి చూపించారో అది అనేది మనకు చిన్న ప్లేట్లో కూడా ఆ టేస్ట్కి ఇస్తారు చూడమని. ఇదిగోండి ఇది బిర్యానీ.
అయితే ఈరోజు డిన్నర్ అయితే ఇదనమాట. 2 పుల్కాలు, ఒకటేమో సొరకాయ కూర, ఒకటేమో దొండకాయ వేపుడు. ఈరోజు మంతెన ఆశ్రమంలో ఇదండి వ్లాగ్. ఈ వ్లాగ్ నచ్చితే మీరు లైక్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్, thank you.